అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా సాక్షి దినపత్రిక తీసుకున్నట్లయితే, అంతా బాబు దుష్ప్రచారమే, రాజకీయ రాద్ధాంతమే, కొవ్వు కలవలేదు. తిరుమల లడ్డు ప్రసాదం నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదు, పంది చేప కొవ్వు లేనే లేవు. సిబిఐ దర్యాప్తులో సంచలన నిజాలు వెల్లడి. 4 రకాల నెయ్యి శాంపిల్స్ పరీక్షించి నిర్ధారణ. ఐసిఏఆర్ ఎన్డీడీబీ ల్యాబ్లలో పరీక్షలు శాస్త్రీయంగా శోధించి సాధికారికంగా సిబిఐ నిర్ధారణ. బెడిసికొట్టిన చంద్రబాబు కుతంత్రం, బాబు కుట్రలకు పవన్ కళ్యాణ్ వత్తాసు, ప్రజలను తప్పుదారు పట్టించేందుకు రాజకీయ హైడ్రామా. నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదని సిబిఐ నేతృత్వంలో స్వతంత్ర సిట్టు దర్యాప్తులో నిర్ధారణ. ఇది సాక్షిలో రాసినటువంటి ప్రధానమైన వార్త. ఇదే వార్తని ఈనాడులో ఏం రాశారంటే, అనుమానమే లేదు, అది కల్తీ నెయ్యే, శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో వినియోగించారు, కోట్ల మంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. బోలేబాబా డైరీలో 68.17 లక్షల కిలోల కల్తీ నెయ్యి తయారీ. నాటు TTD chairman YV Subbareddy PA హోదాలో చిన్నప్పన్న జోక్యం. తుది అనుబంధ అభియోగ పత్రంలో సిట్టు వెల్లడి. ఆంధ్రజ్యోతి దినపత్రికలో నెయ్యి కల్తీ, కెమికల్ నెయ్యి, కల్తీ కెమికల్ నెయ్యి అని ఆంధ్రజ్యోతి దినపత్రికలో రాశారు. అంటే ఇక్కడ తిరుమల లడ్డూ ప్రసాదంలో నెయ్యి అనేది కల్తీ జరిగిందనేది వాస్తవం. అప్పుడు వాళ్ళు టెస్టు చేయించినటువంటి టెస్టులో కల్తీ నెయ్యిలో జంతువుల అవశేషాలు కూడా ఉన్నాయి, పంది చేపల యొక్క కొవ్వు అవశేషాలు ఉన్నట్లు టెస్ట్లో వచ్చిందని కూడా కొంతమంది నాయకులు చెప్పారు, ప్రకటించారు. కానీ ఇప్పుడు అనేక రకాల నెయ్యి శాంపిల్స్ పరీక్షించి టోటల్గా నెయ్యి అనేది కల్తీ అయింది. ఈ కల్తీలో దాదాపు 36 మంది అధికారులైతేమో నాయకులైతే 36 మంది పాత్ర ఉంది. దీనివల్ల ప్రజల మనోభావాలు దెబ్బతిన్నారు. నెయ్యి టెండర్లు, నెయ్యి సప్లై చేసేటటువంటి టెండర్ల యొక్క నిబంధనల్ని మార్చేశారు. కఠినంగా ఉన్నటువంటి నిబంధనల్ని అనుకూలంగా మార్చుకొని బోలేబాబా డైరీ ఆధ్వర్యంలో నెయ్యి కల్తీ జరిగిందనేది వాస్తవం అని సిబిఐ సిట్టు దర్యాప్తు బృందం వేసినటువంటి అభియోగ పత్రంలో చెప్పడం జరిగింది. దాన్ని సాక్షి దినపత్రిక ఏం రాశారు? ఇది బాబు దుష్ప్రచారమే, రాజకీయ రాద్ధాంతమే, కొవ్వు కలవలేదు. ఇక్కడ కల్తీ నెయ్యి అనేది ఇక్కడ నువ్వు కొవ్వు కలవలేదు, ఆ జంతు అవశేషం ఉందా, పంది అవశేషం ఉందా, చేప అవశేషం ఉందా అనేది ఇక్కడ అసంబద్ధం. అసలు నెయ్యి అనేది కల్తీ చేశారా లేదా, నెయ్యి టెండర్లో నిబంధనలు మార్చారా లేదా? నెయ్యి కల్తీ జరగటం వల్ల అసలు నెయ్యి అనే అంటే కనీసం ఒక లీటర్ పాలు కూడా లేకుండా, ఒక లీటర్ పాలు కూడా సేకరించకుండా, ఒక లీటర్ నెయ్యి కూడా తయారీ కాకుండా భోలేబాబా డైరీ టోటల్గా కొవ్వు అవశేషాలతో, అంటే అనేక మొక్కలు కొవ్వుల అవశేషాలతో ఈ నెయ్యి అనేది కొంత కెమికల్ కలిపి నెయ్యి తయారు చేసిందనేది అభియోగం. ఇక్కడ ఆ అవశేషం ఉందా, ఈ అవశేషం ఉందా, జంతువులు కలేబరాలు అవి ఉన్నాయి, అది కాదు అప్రస్తుతం. అది మీరు ప్రజలను తప్పుదోవ పట్టించేందుకే వార్త ఈ విధంగా రాయటం అనేది కరెక్ట్ కాదు. 100% నెయ్యి అనేది కల్తీ అయింది, భక్తుల మనోభావాలను దెబ్బతిన్నాయి. సుదీర్ఘంగా సిబిఐ సిట్టు దర్యాప్తు బృందంలో తేలిన అంశం ఇది. ఫైనల్ అభియోగ పత్రం అనేది నిన్న దాఖలు చేసినట్లు తెలుస్తున్నది. ఈ ఫైనల్ అభియోగ పత్రంలో అందరి పాత్ర ఉన్నట్లు కూడా తేలింది. దాదాపు 36 మందిని దీంట్లో నిందితులుగా చేర్చడం కూడా జరిగింది. త్వరలో ఈ విచారణ పూర్తయిన తర్వాత వీళ్ళకి శిక్ష పడేటటువంటి అవకాశం కూడా ఉంది. కానీ సాక్షిలో ఎంతసేపటికి ఇది చంద్రబాబు నాయుడు గారు చేసిన రాజకీయ రాద్ధాంతం అనే లెక్కలోనే ఇక్కడ రాయటం జరిగింది. అసలు కొవ్వు నెయ్యిలో ఇక్కడ కూడా రాయటం కూడా జాగ్రత్తగా రాశారు. నెయ్యిలో కల్తీ లేదని రాయలేదు. జంతువులు కొవ్వు అవశేషాలు నెయ్యిలో లేవు, నెయ్యిలో జంతువుల కొవ్వు కలవలేదని సిట్టు సిబిఐ దర్యాప్తును స్పష్టం చేసింది. సిట్టు సిబిఐ దర్యాప్తును అసలు చెప్పలా. ఇప్పుడు నెయ్యి కల్తీ జరిగిందా లేదనేదే వాళ్ళు విచారిస్తారు, దాని వరకే విచారించింది. ఆ అవశేషం కలవలేదు, ఈ అవశేషం కలిసింది అనేది మాత్రం వాళ్ళు చెప్పరు. కానీ ఇది కల్పితంగా ప్రజలను తప్పుదోవ పట్టించడానికి రాసినటువంటి వార్త. ఇకపోతే కూటమి పాలనలో అటవిక రాజ్యం, బాబు జంగిల్ రాజ్. కూటమి నేతల అవినీతి విచ్చలవిడితనం బరితెగింపుపై మాజీ సీఎం వైఎస్ జగన్ నిప్పులు. రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అసలు మనిషేనా? ఒక ప్రభుత్వ ఉద్యోగిని బెదిరించి భయపెట్టి లైంగికంగా వేధిస్తే ఎలాంటి చర్యలు లేవు. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు దారుణంగా నిర్వీర్యం. విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలు పతనం. రెడ్ బుక్ రాజ్యాంగంతో అడ్డగోలుగా అక్రమ కేసులు, అరెస్టుల పర్వం. 2 ఏళ్లలో ఏ ఒక్క వర్గానికైనా కనీసం ఒకటైనా మంచి జరిగిందా? భీమవరం స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల కార్యకర్తలతో వైఎస్ జగన్ సమావేశం. ఎందుకంటే కూటమి పాలన అటవిక రాజ్యం, బాబు జంగిల్ రాజ్ అనేది ఒక జగన్మోహన్ రెడ్డికి మాత్రమే అర్థమవుతుంటుంది. ప్రజలకు ఎవరు ఆ విధంగా ఇబ్బంది పడలేదు, ప్రజలకు ఎవరు అర్థం కావట్లా. అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్న రాజ్యం అనేది స్వరాజ్యం, రామరాజ్యం. ఇప్పుడు వచ్చేసి బాబు జంగిల్ రాజ్యం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కొత్తగా ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి కాదు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కాదు, కూటమి ప్రభుత్వం కొత్తగా ఉన్నటువంటి ప్రభుత్వం కాదు. అనేక సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వాలు ఏర్పడినాయి. కేంద్ర ప్రభుత్వాలను కూడా శాసించినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది.
అటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిపాలన దాదాపు 3 సార్లు చూశారు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి ఫలాలు ప్రజలు అనుభవిస్తున్నారు కాబట్టి తిరిగి మరలా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయడం జరిగింది. మీకు ముఖ్యమంత్రిగా పరిపాలించేటటువంటి అర్హత లేదనే మిమ్మల్ని ఓడించడం జరిగింది. అది మీరు తెలుసుకోవాలి. ఎంతసేపటికి మీరు ప్రజలను రెచ్చగొట్టి ప్రజలను తప్పుదోవ పట్టించి ఇది జంగిల్ రాజ్యం, అటవిక రాజ్యం అని చెప్పి నిన్నేదో రైల్వే కోడూరు యొక్క అరవ శ్రీధర్ చేసినటువంటి కార్యాన్ని పెద్దదిగా చేసి భూతద్దంలో చూపిస్తూ మీరేదో సచ్చీలురైనట్టు దీన్ని చెప్పడం భావ్యం కాదు. మీరు గోరంట్ల మాధవ్, అంబటి రాంబాబు మీ దాంట్లో వచ్చినటువంటి కేసులు చూడండి. ఇప్పుడు ఇదే వాళ్ళ పర్సనల్ విషయం, దానికి పార్టీకి ముడిపెట్టడం సరికాదు. ఒక ఆడామగా మధ్య ఉండేటటువంటి సమస్యగానే చూడాలి. సరే, అతను తప్పుంటే ఖచ్చితంగా పార్టీ చర్య తీసుకుంటుంది. ఇప్పటికే జనసేన పార్టీ అతని మీద విచారణ కమిటీ వేయటం జరిగింది. అతను ఎందుకంటే ఆరోపించినటువంటి వ్యక్తి కూడా కరెక్ట్ కాదనేది సోషల్ మీడియా కూడా ట్రోల్ అవుతున్నది. కాబట్టి ఇక్కడ మంచి చెడు ఏదో ఆలోచించుకొని వేసినటువంటి కమిటీ నిర్ణయం మేరకు జనసేన పార్టీ అతని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకునేటటువంటి అవకాశం ఉంది. లేకపోతే విమాన ప్రమాదంలో అజిత్ పవార్ దుర్మరణం, బారామతి విమానాశ్రయం వద్ద ఘటన, రన్వే దగ్గరలోనే కుప్పకూలినటువంటి విమానం. ఇది ఒక దురదృష్టమైన సంఘటన. భారతదేశంలో అత్యంత ప్రభావశీలవంతమైన ఒక మంచి రాజకీయ నాయకుడిని కోల్పోవటం జరిగింది. మహారాష్ట్ర ప్రభుత్వంలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నటువంటి అజిత్ పవార్ నిన్న విమాన దుర్ఘటనలో మరణించడం జరిగింది. ముంబై నుంచి బారామతికి బయలుదేరి అక్కడ ఎన్నికల మీటింగ్లో పాల్గొనడానికి బయలుదేరడం జరిగింది. దాదాపు ఉదయం 9, 9:30, 10 గంటలకు ముందు ఆ బారామతి విమానాశ్రయంలో రన్వే దగ్గరే విమానం కుప్పకూలి చనిపోవడం జరిగింది. ఆయనతో పాటుగా మొత్తం ఒక 5 మంది చనిపోవడం జరిగింది. ఇది ఒక దురదృష్టమైన సంఘటన. ఎన్సీపీకి పెద్ద దెబ్బ. ఇప్పుడు దాకా అజిత్ పవార్, శరద్ పవార్ యొక్క అన్న కొడుకైనటువంటి అజిత్ పవార్ ఇద్దరు కలిసి అక్కడ మహారాష్ట్రలోని గణనీయంగా క్రియాశీలకమైన పార్టీగా వెలుగొందుతుంది. ఎందుకంటే ఎన్సీపీ పాత్ర లేకుండా కూడా అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పరచలేనటువంటి స్థాయిలో అక్కడ రాజకీయాలు ఉన్నాయి. క్రియాశీలకమైనటువంటి వ్యక్తి, మంచి వ్యూహకర్త. కానీ కొన్ని కారణాల వల్ల శరద్ పవార్, అజిత్ పవార్ ఇద్దరు విడిపోయి అసలైన ఎన్సీపీని అజిత్ పవార్కి దక్కటం, అతనికి ఎస్పీ శరద్ పవార్ దక్కటం జరిగింది. కానీ ఇటీవల కాలంలో మళ్ళీ కొన్ని ఎలక్షన్లో ఇద్దరు కలిసి పోటీ చేయటం కూడా జరిగింది. కానీ అక్కడ తీవ్రమైన కొంత రాజకీయ శూన్యత ఏర్పడేటటువంటి అవకాశం ఉంది. CAN MEDIA తరఫున అజిత్ పవార్ యొక్క మరణానికి వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలియజేస్తున్నాం.
మద్యం రాబడితో మరో 11,850 కోట్ల అప్పు. సెబీ నిబంధనలకు అనుగుణంగా బాండ్లు జారీకి అనుమతి. ఇప్పటికే బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా 5,750 కోట్ల రుణం. ఎప్పుడూ ఒక రాబడి ఆస్తులు కుదవబెట్టి అప్పు తెచ్చేటటువంటి అలవాటు ఎన్డీఏ ప్రభుత్వానికి లేదు. జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో మద్యం మీద వచ్చేటటువంటి ఆదాయాన్ని కుదవబెట్టి దాని మీద అప్పు తేవటం జరిగింది. దాన్ని ఇప్పుడు శతవిధాలా ట్రై చేసి ఎన్డీఏ ప్రభుత్వం ఆ అప్పును తీర్చడానికి ట్రై చేస్తుంది. ఈ మద్యం మీద రాబడితో మామూలుగా బాండ్ల ద్వారా అప్పు చేస్తుంది, కానీ మద్యం మీద రాబడితో ఎన్డీఏ ప్రభుత్వం అయితే అప్పు చేయలేదు ఇంతవరకు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అప్పునే వీళ్ళు కడుతున్నారు. అది ప్రజలు కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా ఈనాడు దినపత్రికలో జూన్కి లబ్ధిదారుల చేతికి 2,61,000 టిడ్కో ఇల్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నిన్న మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ముందుగా అజిత్ పవార్ మరణానికి శ్రద్ధాంజలి ఘటించిన తర్వాత ఈ కార్యక్రమంలో జూన్కి టిడ్కో ఇల్లు లబ్ధిదారులు వాళ్ళకి అందజేయాలి అంటే ఎప్పటి నుంచో కట్టి కంప్లీట్ అయినటువంటి టిడ్కో ఇల్లుని దాదాపు 2,61,000 ఇళ్ళని లబ్ధిదారులకి జూన్ నాటికి పూర్తి చేసి అందజేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది. హైకోర్టు న్యాయమూర్తిగా బాలాజీ మెడవల్లి కేంద్రానికి సిఫార్సు చేసిన సుప్రీంకోర్టు కొలిజియం. ఇంకొక ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తిగా ఇంకొకరిని సుప్రీంకోర్టు కొలిజియం సిఫారసు చేయడం జరిగింది. అతనే బాలాజీ మెడమల్లి. ఇతను త్వరలో పదవి బాధ్యతలు చేపట్టేటటువంటి అవకాశం ఉంది. దేశమే అన్నిటికన్నా మిన్న, కొన్ని అంశాలు విభేదాలకు అతీతం. ఉభయ సభల సంయుక్త సమావేశంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. నిన్న లోక్సభ సమావేశాలు ప్రారంభం కావటం జరిగింది. శీతాకాల సమావేశాలు ప్రారంభం కావటం జరిగింది. వీటిని బడ్జెట్ సమావేశాలు కూడా అని అంటారు. ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిన్న ప్రసంగించడం జరిగింది. ఫిబ్రవరి 1వ తేదీన బడ్జెట్ ప్రవేశపెట్టేటటువంటి అవకాశం ఉంది. బడ్జెట్ ప్రవేశపెడతారు ఫిబ్రవరి 1వ తేదీ. అప్పుడు దాకా కూడా అనేక విషయాల మీద కూడా చర్చలు జరిగేటటువంటి అవకాశం ఉంది. అంటే ఫిబ్రవరి 1 అంటే ఇంకా 2 రోజులు బడ్జెట్ సమావేశాలు, బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత దాని మీద సమావేశాలు దాదాపు ఫిబ్రవరి 28 దాకా, ఫిబ్రవరి 28 కానీ మార్చి 15 దాకా కొనసాగేటటువంటి అవకాశం ఉంది. అంటే మధ్యలో గ్యాప్ వస్తుంది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.